తెలంగాణ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా ఖమ్మం నగరంలో అమరవీరుల స్తూపం దగ్గర ఘనంగా నివాళులర్పించిన తెలంగాణ మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర అధ్యక్షులుగా కొరిపల్లి శ్రీనివాస్ మాదిగ అనే నేను తెలంగాణ ఏర్పాటులో భాగంగా తెలంగాణ ఏర్పాటులో అత్యంత కీలక పాత్ర పోషించి ఉద్యమాలు చేసింది మాదిగ సమాజం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలందరూ కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి తెలంగాణ సాధించుకున్నాం. సాధించుకునే దిశలో రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత గత ప్రభుత్వం దళితులకు ఎన్నో పథకాలను పెట్టి అది విస్మరించి మోసం చేసింది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా అమరవీరులను గుర్తించుకొని మేనిఫెస్టోలో పెట్టిన విధంగా అమరవీరులకి ఏదైతే 250 గజాల స్థలము, వారి కుటుంబానికి ఆర్థిక సాయం చేస్తానని, వారి కుటుంబంలో ఉద్యోగాలు ఇస్తానని చెప్పేసి చెప్పిందో తెలంగాణ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికైనా మీరు ఏదైతే వాగ్దానాలు ఇచ్చారో ఆ వాగ్దానాలను అన్ని కూడా మీరు తూచా తప్పకుండా మరి ప్రజలకు చేరే విధంగా, ఉద్యమకారులకు చేరే విధంగా మీరు మరి పనిచేయాలని చెప్పేసి మేము తెలంగాణ మాదిగ హక్కుల దండోరా తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా అందరం కలిస్తేనే, సంపన్న వర్గాల అందరం కలిస్తేనే తెలంగాణ ఏర్పడ్డది. ఆ తెలంగాణ ఏర్పడ్డ తెలంగాణని మరి అగ్రవర్ణాల చేతుల్లో పెట్టకుండా బహుజన వర్గాలకి ఏదైతే ఫలాలు, ఏదైతే మేనిఫెస్టో ఫలాలు ఇచ్చారో, మేనిఫెస్టోలో పెట్టారో ఆ విధంగా ప్రతి ఒక్కరికి, ప్రతి కుటుంబానికి ఏదైతే మీరు వాగ్దానం ఇచ్చి మరి పథకాలని ప్రవేశపెడుతున్నారో, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానంతో చిన్న రాష్ట్రాలు ఏర్పడ్డ తర్వాత మరి తెలంగాణ రాష్ట్రం ఇది 10 సంవత్సరాలు పురస్కరించుకొని 11వ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా మరి ప్రతి ఒక్కరికి, పేద ప్రజలకందరూ కూడా సంక్షేమ పథకాలు సవ్యంగా అందించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. దానిలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో మొత్తంలో కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు ఎన్నో పోరాటాల ఫలితంగానే అందరూ కూడా రోడ్లెక్కి మరి త్యాగాలు చేసిన అమరవీరులను స్మరించుకుంటూ ఈరోజు మరి ఖమ్మం పట్టణంలో అమరవీరుల స్తూపం దగ్గర వారికి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై.
జై తెలంగాణ, జై తెలంగాణ.